ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు.
ఆ, జగనే కావాలి.
జగన్ వస్తే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మందు ఫ్రీగా బాబాయ్, మందు
ఉమ్. బ్రో, జగన్ వస్తే మందు ఫ్రీ. Thank you. జగన్ వస్తే మర్డర్ ఫ్రీ.
బాబాయ్ ఇదో
జగన్ వస్తే ఆస్తులు ఫ్రీ.
మందులు డబ్బులు ఎక్కడైనా వస్తున్నాయి, ఇప్పుడు రావడం లేదా?
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు మేము కేర్ ఫ్రీ.
ఫ్రీ.
ఇప్పుడు ఎవడు ఈడ సీఎం, ఇప్పుడు ఈడ సీఎం ఎవడు అని చెప్పుకోవాలంటే ఆలోచించాల్సి వస్తుంది.
<laughs> ఓకే ఓకే ఓవరాల్గా ఒక్క మాటలో ఎవడ ఎవరైతే బాగుంటారు మీకు సీఎం ఆంధ్రలో?
ఎందుకు? వైఎస్ ఉన్నప్పుడు మగోడు అన్నాం,
ఉమ్.
తర్వాత ఐదు ఆరుగురు వచ్చారు, అందరూ గోదావరి గట్టు మీద నా పుదామే అని పోయారు.
ఆ. Okay uncle, thank you.
Okay,
ఇజ్జత్ తీస్తున్నావు అందరినీ. నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు? ఎవరు వస్తే బాగుంటది?
హ్యాపీగా రావాలంటే జగన్ రావాలి. జగన్
ఎందుకు జగన్? ఎందుకు ఎందుకు జగన్?
జగన్ అంటే ఇప్పుడు ఈడ సీఎంగా కొన్ని రోజులు చేశారు వాళ్ళ ఆయా అబ్బాబులు చేశారు
చీప్ లిక్కర్ ఇచ్చేదానికా? ఆ,
చేశారు కొన్ని రోజులు హైదరాబాద్ కూడా చేశారు.
ఆ,
ఇక్కడ ఉన్నోళ్ళు పోయారు, కూడిపోయారు.
ఆ,
ఇప్పుడు అటు పోయారు. అటు పోయినా కష్టపడి ఆడ చేస్తున్నారు.
ఆ.
మీకు.